అనగనగా ఒక కలుగులో ఒక చిట్టి ఎలుక వాళ్ళ అమ్మ నివసిస్తూ ఉండేవి. చిట్టి ఎలుక పుట్టాక ఏనాడూ కలుగులోంచి బయటకు అడుగు పెట్టలేదు. వాళ్ళ అమ్మ ముందు చూపుతో దానికి 6 నెలలకు సరిపడా ఆహారాన్ని కలుగులో జమ చేసి పెట్టింది. అయితే కలుగులో పెరిగి పెరిగి చిట్టి ఎలుకకు బయట ప్రపంచంలో ఏముంటుందో చూడాలని కోరిక బలపడింది. ఒక రోజున అది వాళ్ళ అమ్మతో, అమ్మా అమ్మా, నేను అట్లా కొంచెం సేపు బయట తిరిగి ఎక్కడ ఏముందో చూసి వస్తానమ్మా, ప్లీజ్ అని అడిగింది. వాళ్ళ అమ్మకి దాని తెలివిని చూసి ముచ్చటేసింది. సరేలే, పోయి చూసిరా, కానీ జాగ్రత్త, ఏది కనిపించినా దూరం నుంచే చూడు తప్ప దగ్గరికి మాత్రం పోకు. వెనక్కి తిరిగి వచ్చాక ఏది ఎట్లా ఉందో చెప్పాలి నాకు, సరేనా అని హెచ్చరించి పంపింది. కలుగులోంచి బయటకొచ్చిన చిట్టు ఎలుకకి ఈ ప్రపంచం అంతా చాలా అందంగా కనిపించింది. హుషారుగా పాటలు పాడుకుంటూ అది కొంచెం దూరం పోయేసరికి దానికి భయంకరమైన జంతువు ఒకటి కనిపించింది. పెద్దగా నల్లగా రెండు కొమ్ములు పెట్టుకొని అది చిట్టు ఎలుక దగ్గరికల్లా మూతి తీసుకొచ్చి ఇట్లా ఉఫ్ అన్నది. చిట్టు ఎలుక కాస్త వణికిపోయి ఎటుపోతుందో కూడా చూసుకోకుండా పరుగు పెట్టింది. అంతలోనే ఆ జంతువు గట్టిగా బా మని అరిచింది. ఎలుక పిల్ల చటుక్కున దగ్గరలో ఉన్న ఓ బండమూలను నక్కి వెనక్కి చూసింది. ఆ జంతువు ఇప్పుడు తన పక్కనే ఉన్న గడ్డిని పీక్కుని తింటున్నది. తెల్లగా మెరుస్తున్న దాని పళ్ళు గడ్డి పరకల్ని నములుతుంటే కరకరా శబ్దం వస్తున్నది. వాటిని చూసేసరికి చిట్టు ఎలుకకి చెమటలు పోశాయి. కొద్దిసేపు దాన్ని అలాగే చూశాక అది మెల్లగా బండ వెనకకు అడుగులు వేసి చటుక్కున కలుగు వైపుకు పరుగుపెట్టింది. అట్లా అది కలుగు అంచుకు చేరుకొని లోనికి దూరబోతుండగానే అల్లంత దూరాన మరొక జంతువు కనిపించింది. ఇది అస్సలు భయంకరంగా లేదు. మెత్తగా తెల్లగా ముద్దుగా ఉంది. దానికో చక్కని కుచ్చుతోక ఉంది. కళ్ళు పచ్చగా లేత ఆకులలాగా మెరుస్తున్నాయి. సన్న గొంతుతో మ్యావ్ అంటోందది. ఇది భలే ఉంది, వెళ్ళి దీంతో పరిచయం చేసుకుంటాను అనుకున్నది ఎలుకపిల్ల. కానీ అంతలోనే కలుగులోంచి చటాలున దాన్ని లోపలికి లాక్కున్నది వాళ్ళ అమ్మ. అమ్మా, ఇవాళ నాకు రెండు జంతువులు కనబడ్డాయి తెలుసా? ఒకటేమో మన ఇంటికి అల్లంత దూరాన ఉండింది. ఎంత నల్లగా భయంకరంగా ఉందో తెలుసా? నా మీద మూతి పెట్టి ఉఫ్ అని ఊదితే నేను ఎక్కడికో ఎగిరిపోయి పడ్డాను. ఆ తర్వాత అది బా అని ఎట్లా అరిచిందో నేను భయపడిపోయాను అన్నది. గడ్డి తింటున్నదా అది? అడిగింది అమ్మ ఎలుక.
అవునవును, దాని పళ్ళు తెల్లగా మెరుస్తున్నాయి అన్నది ఎలుక పిల్ల. దాన్ని బర్రె అంటారు. అది మనల్ని ఏమీ చెయ్యదు, చాలా మంచిదది అని చెప్పింది అమ్మ. మరి ఇంకొకటేమో చాలా అందంగా ముద్దుగా ఉంది. దానికో చక్కని కుచ్చుతోక, మూతికంతా మీసాలు, భలే నవ్వొచ్చింది నాకు. అది నన్ను చూడగానే మ్యావ్ అని ఎంచక్కా పలకరించింది. నాకు అది భలే నచ్చిందిలే, రేపు వెళ్ళి దానితో పరిచయం చేసుకుంటాను అన్నది చిట్టెలుక. అమ్మ ముఖం భయంతో వణికింది. ఆ పని మాత్రం చెయ్యకు, దాన్ని పిల్లి అంటారు, అది మనకు శత్రువు. నువ్వు దొరికావంటే చాలు గబుక్కన మింగేసిపోతుందది. అది కనిపిస్తే చాలు పారిపోవాలి మనం. ఊరికే రూపాన్ని చూసి మోసపోకు పాప, జాగ్రత్త అని హెచ్చరిస్తూ దాన్ని హత్తుకున్నది తల్లి ఎలుక. ఈ కథ యొక్క నీతి ఏమిటంటే, అందమైన రూపాన్ని చూసి మోసపోకుండా నిజమైన స్వభావాన్ని తెలుసుకోవడం ముఖ్యం. ఇలాంటి మరెన్నో కథల కోసం like, share and subscribe Kutty Talks.